కట్లేరులో చేపల వేటకు వెళ్లి గల్లంతేనా ముగ్గురు మృతదేహాలు లభ్యం షెట్ కూలగొట్టినందుకు ఏకంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోకి బర్రెలను తోలి నిరసన వ్యక్తం చేసిన వ్యక్తి విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీకి టైం వచ్చేసింది విజయసాయిరెడ్డి కుమార్తెకు పదిహేడు కోట్ల జరిమానా కేసులు అదనం ఉప ఎన్నికలకు సిద్ధం కావాలని కేసీఆర్ పిలుపు జగన్ పర్యటనపై మూడు కేసులు నమోదు కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఆకునూరు గ్రామానికి చెందిన రావుల ప్రమీల అనే వృద్ధురాలు తన ఇద్దరు కొడుకులు వృత్తిరీత్యా వేరే ప్రాంతాల్లో ఉండటంతో ఇంటి వద్ద ఒంటరిగా ఉంటుంది అయితే తన ఇంటి సమీపంలో ఉంటున్న దెబ్బ స్వరూప అనే మహిళకు అప్పులు ఉండటం తన అప్పులు పోవాలంటే ఒంటరిగా వృద్ధురాలి బంగారు ఆభరణాలు దొంగిలించాలనే ఆలోచనతో తన భర్త తనను వేధిస్తున్నాడని ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటానని నమ్మబలికి రాత్రి వృద్ధురాలి ఇంట్లో పడుకుంది అర్ధరాత్రి సమయంలో వృద్ధురాలిని హత్య చేయాలని భావించారు కత్తితో వృద్ధురాలి గొంతు కోసి చనిపోయిందని భావించి బంగారు ఆభరణాలతో పాటు ఇంట్లో ఉన్న నగదు దోచుకొని ఇంటికి తాళం వేసి పారిపోయింది ఉదయం స్పృహలోకి వచ్చిన వృద్ధురాలు తన కొడుకులకు ఫోన్ చేసి చెప్పడంతో వారు స్థానికులకు ఫోన్ చేసి విషయం చెప్పడంతో స్థానికులు తాళాలు పగలగొట్టి వృద్ధురాలిని ఆసుపత్రికి తరలించారు అనంతరం వృద్ధురాలి కొడుకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని హత్యయత్నం చేసి బంగారు ఆభరణాలతో పారిపోయిన మహిళను అరెస్టు చేసి కటకటాల వెనక్కి పంపారు స్తి ఇవ్వడం జరిగింది ఏమైందంటే తను ఇద్దరు అన్నదమ్ములని ఒకరు సిద్దిపేటలో ఒకరు కరీంనగర్లో ఉంటారని తన తల్లి డెబ్బై సంవత్సరాల వృద్ధురాలు సైదాపూర్ మండలం ఆఫ్నూర్ గ్రామంలో ఒకతే తన ఇంట్లో ఉంటూ అదే గ్రామానికి చెందిన మిట్టపల్లి స్వరూప్ అనే ఒక మహిళ నిన్న మొన్న సాయంత్రం ఇరవై తొమ్మిది నాలుగు సాయంత్రం తన తల్లి దగ్గరికి పోయి వాళ్ళ తల్లితోని మాట మాట కలుపుకొని భర్త కొడుతున్నాడు రాత్రి నేను ఇక్కడే పడుకుంటా అని వాళ్ళ తల్లి దగ్గర రాత్రి పడుకొని రాత్రి అందరు పడుకున్నాక రాత్రి పన్నెండు గంటలకు వాళ్ళ తల్లిగారైనా రావుల ప్రమీల పడుకున్నది చూసి ఒక దిండుతోనే ఆమె ముఖం మీద పెట్టి ఇట్లా ఒత్తడం జరిగింది వెంటనే ఆమె మెరుగు రాగానే వెంటనే తన ఒక అదే ఇంట్లో ఉన్న ఒక కత్తిని పట్టుకొని ఆమె మెడపైన కొట్టించ ప్రయత్నం చేసింది ఆమె స్పృహ స్పృహ తప్పి పడుకోమని చనిపోయింది అనుకొని తన మెడలో ఉన్న దాదా మూడు తులాల గొలుసు బంగారు గొలుసు ప్లస్ చెవు కమ్మలు ఒక తులం మొత్తం నాలుగు తులాలు ఇంట్లో ఉన్న డబ్బులు అవి పట్టుకొని పరారైంది పరారైంది తర్వాత వాళ్ళ తల్లి మెలుగు వచ్చుడుతోనే తన కొడుకు ఫోన్ చేయగా వాళ్ళ ఊళ్ళ పక్కన ఉన్న అతను సతీష్ రెడ్డి అని అతన్ని ఇంటికి వెళ్ళి చూడగా రక్తం మడుగులో ఉంటే ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లేదని చెప్పి మాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది అట్టి దరఖాస్తు మేము మేము ఈ రోజు విచారణ చేసుకుంటూ ఈ రోజు ఆక్నూర్ గ్రామ వృద్ధరాలని స్టేట్మెంట్ కూడా తీసుకుని ఆక్నూర్ గ్రామంకి వెళ్ళడం జరిగింది వెళ్ళే వరకు తన ఇంట్లో ఈ రోజు ఆ మహిళ ఎవరైతే నిన్న నే నేరం చేసింది అని తను దరఖాస్తులో పేర్కొన్నాడు ఆ మహిళ తన ఇంటికాడ ఉన్నదని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మేము వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు ఆక్నూర్ గ్రామంకి వెళ్ళగా రా తన ఇంట్లోనే స్వరూప్ అనే మహిళ ఉన్నది మమ్మల్ని చూసి పారిపోతుంటే వెంటనే ఆమెను పట్టుకున్నాం ఏం జరిగిందని చెప్పి తను నేరం ఒప్పుకున్నది తను అప్పుల పాలైన చాలా బయట చాలామంది చాలా వ్యక్తుల దగ్గర అప్పులు ఉన్నారు ఆ అప్పులు తీరాలంటే ఈ మహిళ ఈ వృద్ధురాలు ఒకతే ఉంటుంది కొడుకులు ఇద్దరు బయట ఉంటున్నారు ఈమె దగ్గర డబ్బు ఉండదని అనుకునే ప్లాన్ ప్రకారం పరారైంది పరారై ఈరోజు ఆ బంగారం అంతా రాత్రి వచ్చి వాళ్ళు ఇంట్లో పెట్టుకొని వెళ్ళిపోయింది తర్వాత ఆమె చనిపోయింది అనుకుని మళ్ళీ ఆమె బ్రతుకుందని తెలుసుకొని తెలుసుకుంటారు కానీ బంగారం ఉన్న డబ్బులు తీసుకొని వెళ్ళిపోదామని మళ్ళీ అదే ఊరికి రాగానే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి మేము వెళ్ళి పట్టుకున్నాం తనను నేరం ఒప్పుకోవడంతోనే ఈ రోజు ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జైలుకు పంపించడం జరుగుతుంది బంగారం మొత్తం నాలుగు తులాలు ఇలా మూడు తులాల కమ్మలు ప్లస్ పద్నాలుగు వేల రూపాయలు ఈ రోజు ఆమె స్వాధీనం నుంచి ఆమె దగ్గర నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది అదేవిధంగా ఆమె నేరానికి ఉపయోగించిన కత్తి కూడా ఈరోజు స్వాధీనపరచుకోవడం జరిగింది రాబరి కేసు పెట్టి ఆమెను రిమాండ్ చేయడం జరుగుతుంది ఒకతే ఇంటి దగ్గర గ్రామంలో నివాసం ఉంటుంది గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ మహిళ మిట్టపల్లి స్వరూప అనే మహిళ తన భర్తతో గొడవపడి అని చెప్పి నమ్మించి మా అమ్మతో ఆశ్రమం ఇవ్వమని చెప్పి రాత్రికి రాత్రి వచ్చి ఏడెనిమిది గంటలకు రాత్రి వచ్చి మొన్న రాత్రి వచ్చేసి నాకు కొంచెం సెల్టరీ ఉండి ఈ రాత్రి ఉండి నేను పొద్దున వెళ్ళిపోతా అని చెప్పి చెప్పి నమ్మించి మా అమ్మను గొంతు కోసి నగలు మరియు ఉన్నటువంటి డబ్బులను చదువుకొని రాత్రంతా ఉండి తెల్లవారుజామున ఇంటి ముందు ఈమె చావ భక్తులలో కత్తితో కోసి ఆమెను బలవంతంగా ప్రెషర్ చేసి ముఖంపై మెత్తబెట్టి కత్తి గొంతు కోసి ఉన్న నగలు చెవులకు ఉన్నటువంటి కమ్మలను బలవంతంగా తీసుకొని ఆమె రక్తస్రావంలో ఉండగా కూడా గృహ కోల్పోయినప్పటికీ ఆమెను బలవంతంగా ప్రెషర్ చేసుకుంటూ డబ్బులు ఎక్కడున్నాయని చెప్పుకుంటూ నగలు ఏడున్నాయి ఉన్నాయని చెప్పి చెప్పుకోవాలని అనుకుంటూ బలవంతం చేసుకుంటూ కత్తితో కోసి ఒక మహిళ నమ్మించి మోసం చేసి ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి మొత్తాన్ని చదువుకొని డబ్బులు మరియు నగలను ఆభరణాలన్నీ తీసుకొని ఇంటికి ముందుకు వెళ్ళి తాళం మాదే వేసి వెళ్ళిపోవడం జరిగింది సార్ జిల్లా కేంద్రానికి చెందిన ఓ వ్యక్తికి కోపం వచ్చింది తన ఎనిమిది గుంటల భూమిలో సీసీ రోడ్డు నిర్మించాలని తన షెడ్ కూలగొట్టినందుకు ఏకంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులోకి బర్రెలను తోలి నిరసన వ్యక్తం చేశాడు తన షెడ్డును మున్సిపల్ అధికారులు కూల్చివేసి సీసీ రోడ్డు నిర్మాణం అనటంతో ఆగ్రహించిన కురాకుల ఓదేలు లలిత ఏకంగా క్యాంప్ ఆఫీసులోకి బర్రెలు తోలారు ఒక్కసారిగా క్యాంప్ ఆఫీసులోకి గేదెలు రావడంతో హైరాణ పడ్డారు కార్యకర్తలు పోలీసులు వాటిని బయటకు పంపించేశారు ఇక ఇదే సమయంలో క్యాంప్ ఆఫీసులో

తెలంగాణలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖాయమని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో కేసీఆర్ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు ఈ భేటీలో జూబ్లీహిల్ సహా పదకొండు నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరగటం ఖాయమని అందుకు పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చినట్టు సమాచారం ఇక ఉప ఎన్నికల సన్నద్ధతతో పాటు కేసీఆర్ బనకచెల్ల ప్రాజెక్టు అంశం కూడా ఈ ప్రాజెక్టును అడ్డుకునేందుకు ఉద్యమించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చినట్టు తెలుస్తోంది ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలు దాని వల్ల కలిగే నష్టాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించినట్లు సమాచారం ఈ అంశంపై భవిష్యత్తు కార్యాలను కూడా చర్చించినట్టు తెలుస్తోంది ఎర్రుపాలి మండలం మీనవోలు వద్ద కట్టలేరులో నిన్న సాయంత్రం చేపలవేటకు వెళ్లి గల్లంతైన ముగ్గురు మృతదేహాలు లభ్యమయ్యాయి తెల్లవారుజామున రెండు మృతదేహాలు నీటిపై తేలగా మరో మృతదేహం కోసం ఎన్డీఆర్ఎఫ్ టీం గాలింపు చేపట్టి ఒడ్డుకు తీసుకువచ్చింది కండిక గ్రామానికి చెందిన భూక్య కోటి దరావత్ రాజు భూక్య సాయి నిన్న సాయంత్రం చేపలవేటకు వెళ్లి గల్లంతయ్యారు ఇక ప్రాణాలతో బయటకు వస్తారని కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూసిన కుటుంబ సభ్యులకు మాత్రం ముగ్గురు విగత జీవులుగా కనిపించడంతో కుటుంబ సభ్యులు బంధువులు కన్నీరు మున్నీరుగా రోధిస్తున్నారు ఒకే గ్రామానికి చెందిన ముగ్గురు చనిపోవడంతో గ్రామస్తులను ఈ ఘటన తీవ్రంగా కలిచివేసింది స్థానిక సిఐ మధు ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ఎన్డీఆర్ఎఫ్ టీం మృతదేహాలను వెలికి విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ విజయవాడలోని ప్రభుత్వ టౌన్ ప్లానింగ్ ఉన్నతాధికారులపై రుబాబు చేసిన వ్యవహారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది విజయవాడలో పలు రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు నిర్మిస్తున్న ఆయన జీవీఎంసీ కార్యాలయం దగ్గర ఇరవై నాలుగు అంతస్తుల అపార్ట్మెంట్కు ప్లాన్ చేశారు అనుమతులు కావాలని దరఖాస్తులు చేశారు అలాంటివి లోకల్లో ఇవ్వటం లేదని విజయవాడలోని డైరెక్టర్ ఆఫ్ టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్ దగ్గరే తీసుకోవాలన్నారు అయితే చాలా రూల్స్ అతిక్రమించారని చెప్పి అనుమతులు ఇవ్వలేదు దాంతో నేరుగా ఆయన మంగళగిరిలోని డైరెక్టర్ ఆఫ్ టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్ కార్యాలయానికి వచ్చారు అపార్ట్మెంట్ కు అనుమతులు ఇవ్వనందుకు ఆగ్రహించిన మహిళా అధికారి అయిన విద్యులతను దుర్భాషలాడారు నీ అంత చూస్తా పర్సనల్ కేసులు పెట్టి కోర్టుకు లాగుతా యాభై లక్షల లంచం యాభై లక్షల లంచం ఇచ్చామని చెబుతారని బెదిరించారు ఆయనతో వచ్చిన మనుషులు కూడా అదే పని చేశారు ఇక ఇది జరిగి వారం పైనే అవుతోంది ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఈ అపార్ట్మెంట్ నిర్మాణ స్థలం చర్చికి చెందింది మరియు కోర్టు వివాదంలో ఉన్నందున డిటిసిపి అనుమతులు నిరాకరించినట్లు తెలుస్తుంది ఈ విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో కేసులు నమోదు చేసే అవకాశాలున్నాయి నిజానికి నిజానికి తాను ఇక విశాఖలోనే వ్యాపారాలు చేయనని గతంలో తన భార్యను కుమారుని కిడ్నాప్ చేసినప్పుడు చెప్పుకొచ్చారు కానీ ఆయన ఇంకా అవే పనులు చేస్తూ అధికారుల మీద రుబాబ్ చూపిస్తున్నారు రెడ్డి చేసిన నిర్వాకానికి ఆయన కుమార్తె ఇప్పుడు భారీగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది సముద్ర తీరంలో సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి నిర్మాణాలు చేపట్టినందుకు విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డికి పదిహేడున్నర కోట్ల మేర జరిమానా విధించారు ఇక హైకోర్టు ఆదేశాల మేరకు నియమితులైన కమిటీ ఈఈ మేరకు సిఫార్సు చేసింది బీచార్లో అక్రమ నిర్మాణాలు చేసినందుకు రోజుకు లక్ష ఇరవై వేల చొప్పున పద్నాలుగు వందల యాభై రోజుల పాటు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది నిర్మాణాల కోసం తవ్విన ప్రాంతంలో పునరుద్ధరణ పనులు చేపట్టాల్సి ఉంటుంది అవి పూర్తయ్యే వరకు రోజుకు లక్ష ఇరవై వేలు కట్టాల్సి ఉంటుంది మూడు నెలల్లోనే పునరుద్ధరించుకోకపోతే జరిమానా రెట్టింపు చేస్తారు ఇక వైసీపీ హాయంలో తమకు ఎదురలేదని అనుకున్నారు వైసీపీ నేతలు జగన్ రెడ్డి రిషికొండకు గుండు కొడితే విజయసాయి రెడ్డి బీచ్ ను కబ్జా చేశారు కుమార్తె పేరు మీద భారీ రిసార్ట్ ను నిర్మించేందుకు అన్ని రకాల నిబంధనలు ఉల్లంఘించారు బీచ్ లో చాలా లోతుగా తవ్వి గోడలు కూడా నిర్మించుకున్నారు ఇప్పుడు అదంతా నిబంధనకు విరుద్ధమని పర్యావరణ తూట్లు పొడిచారని తేలటంతో ఆయన కుమార్తెపై ఇప్పటికే కేసు నమోదు చేశారు ఇక జరిమానా చెల్లించాల్సి ఉంది చెల్లించకపోతే రెట్టింపు చేశారు కోర్టు ఆదేశాలతో బీచ్ లో నిర్మాణాలు తొలగించినప్పటికీ వ్యర్థారుడు ఇంకా అక్కడే ఉంచారు ఇది కూడా పర్యావరణ కమిటీకి తన నివేదికలో తెలిపింది బీచ్ లో గోడను కింది నుంచి తొలగించడానికి అవసరమయ్యే ఖర్చును కూడా నేహారెడ్డి డిపాజిట్ చేయాల్సి వస్తుంది అధికారం ఉందని ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే ఎప్పటికైనా చట్టం చేతులు పట్టేస్తుందని విజయసాయిరెడ్డి వ్యవహారమే ఉదాహరణగా నిలుస్తోంది వైసీపీ అధినేత జగన్ నెల్లూరు పర్యటనలో నిబంధనలు ఉల్లంఘించిన వారిపై జగన్ నెల్లూరు పర్యటనలో మాజీ మంత్రి ఇంటికెళ్లేందుకు పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు ఈ క్రమంలో వైసీపీ నేతలు అత్యుత్సాహంతో బారికేడ్లను లాగిపడేసి పరుగులు తీశారు దీంతో హెడ్ కానిస్టేబుల్ బారికేడ్ కింద పడిపోవడంతో చేయి విరిగింది అంతేకాకుండా ధర్నా చేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించారు చిట్యాల మండలం వెలిమినేడులో రైతులకు సంబంధించిన సబ్సిడీ యూరియాని పక్కదారి పట్టించి అక్రమంగా యాడ్ బ్లూ తయారు చేస్తున్న పట్టుకున్నారు ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి నుంచి పద్నాలుగు బస్తాల సబ్సిడీ యూరియా బస్తాలు బులెరో ఆటోను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిస్తున్నట్లు వివరాలు వెల్లడించారు డీఎస్పీ శివరాం రెడ్డి సిఐ నాగరాజు సబ్సిడీ యూరియాను పక్కదారి పట్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు పిఏసిఎస్ నుంచి డెబ్బై బస్తాలు చిట్యాల నుంచి ఇరవై చౌటుప్పల నుంచి ఇరవై నుంచి బస్తాలు అక్రమ మార్గంలో కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు బీహార్ అండ్ వెల్లునాడు గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు యూరియాను డైవర్ట్ చేస్తూ కృత్రిమ ప్రదర్శన చేస్తున్నటువంటి వ్యక్తులను పట్టుకోవడం జరిగింది ఇది మన జిల్లా కలెక్టర్ జిల్లా త్రిపాటి మేడం గారు మరియు అదేవిధంగా ఎస్పీ గారు చంద్రబాబు ఎస్పీ ఎస్ఆర్ గారు ఆదేశాల ప్రకారము వాళ్ళ ప్రకారంగా ఈ పైన ఉండేది కాబట్టి ఆ ఫైబర్ సెక్ అయితే దాంట్లో సిఐ నాగరాజు గారు అదేవిధంగా ఎస్ఐ గారు రవికుమార్ గారు వారి సిబ్బంది ఈ రోజు విరంగ గ్రామంలో అక్రమంగా ఐబెడ్ చేసినటువంటి భుటాను పట్టుకోవడం జరిగింది అందులో నాగదేవ్ శంకర్యాడు యాదవ్ ఉన్నాడు అతను ఇతని నేటికి వచ్చేసి వైశాలి జిల్లా బీహార్ రాష్ట్రము ఇతను దాదాపు పది సంవత్సరాల క్రితము గ్రామానికి వచ్చి అక్కడ యూపీ బీహార్ దాబాను పెట్టి దాబా నగ జీవిస్తున్నాడు ఈ క్రమంలో అతనికి దాబా తల్లి రంగం కాకపోవడము ఇలాగ ఏదైనా వ్యాపారము దీనికి అడిషన్గా చేయాలనే ఉద్దేశంతో టీఈల్ ఎగ్జ్ అనేది ఏదైతే వాహనాలు పడతారో దాన్ని డీజిల్ ఎక్స్రాస్ వింజనాన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో రాజస్థాన్ రాజస్థాన్కి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ చేయడం జరిగింది ఒక వ్యక్తి దగ్గర ట్రైనింగ్ చేసి ఛత్తీస్గఢ్లో టీఈఫ్ సంబంధించినటువంటి మిషనరీస్ తీసుకొని రావడము తీసుకొని వచ్చి అక్కడ విభజన అవుట్ చేస్తూనే ఆ విలేజ్కి వెళ్ళే రోడ్లో అంజిరెడ్డి అనేటం యొక్క ల్యాండ్ నియోజించుకొని అక్కడ చిన్న ఇండస్ట్రీ లాగా పెట్టాడు దానికి ఎటువంటి ఇండస్ట్రియల్ కానీ లేదా అగ్రికల్చర్ సంబంధించిన వారి అనుమతు లేకుండా ఈ వ్యాపారాన్ని దాదాపు ఆరు నెలల నుంచి ప్రారంభించాడు ప్రారంభించి మొదట హైదరాబాద్ లో అగ్రికల్చర్ యూరియాకి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ యూరియాకి సంబంధించినటువంటి జూనియాన్ని తీసుకొని రావడము హైదరాబాద్లో ఒక బస్టాప్ పదిహేను వందల రూపాయలు చుట్టన కొనుక్కొని రావడం జరిగింది అక్కడ కొనుక్కొని వచ్చి ఈ టిఈఫ్ డీజిల్ ఎగ్జాస్ట్ స్పీడ్ తయారు చేసే క్రమంలో ఎక్కువ రేటు పడుతుంది అతనికి లాభాలు సరిగా రావట్లేదని లోకల్గా ఏమైనా యూరియా దొరికితే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేసి అతన్ని దాదాపు పక్కనే ఉన్నటువంటి ఏటు ఉంటాడో అతను నిలిమిడి అతను అతను ఇతను డిస్కస్ చేసుకుంటే మన దగ్గర లో దొరుకుతూ ఇస్తామని చెప్పడము తద్వారా ఇతను గోళీశంకర్ ఏ తెలిసినటువంటి మెడగోని దుర్గయ్య ఏత్రి ఉన్నాడు అతన్ని తప్పదిస్తే అతను లో అటెండర్ క్రమ్ము సేల్స్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాడు వెలువెడు పిఎస్సిఎఫ్లో అతన్ని సంప్రదిస్తే అతను అగ్రికల్చర్ ఇండియాను చెప్పి ఇవ్వడము వెలువడు లో ఇప్పటివరకు డెబ్బై మొత్తాలు అతను ముగ్గురు రైతుల యొక్క ఆధార్ కార్డులు నేలిముద్రలు పెట్టడం వల్ల ఇవ్వడం జరిగింది అదేవిధంగా చిక్యాల పిఎస్లో ఇరవై బస్తాలు గోటనాథపల్లి పిఎస్సిఎస్లో ఇరవై చోటపల్లి పిఎస్సిఎస్లో ఇరవై బస్తాలు మొత్తం వన్ థర్టీ బ్యాగ్ యూరియాను అగ్రికల్చర్ యూరియాను దీనికి ఈ ఫ్లూయిడ్ తయారు చేయడానికి డైవర్ట్ చేయడం జరిగింది అందులో ఇవన్నీ కూడా వీటి కూడా రైతుల యొక్క రైలు ముద్రలు తర్వాత ఆధార్ కార్డులు తీసుకొని ఇవ్వడం జరిగింది అందులో ఇరవై మాత్రము ఎటువంటి ఆధార్ కార్డు లేకున్నా ఇతను ఏ త్రి విడగొని దొరికే అందులో సెల్స్ ఇన్ఛార్జీ ఉన్న అతను ఎటువంటి ఆధార్ కార్డు లేకున్నా కానీ వాటిని వీళ్ళకి అప్పచెప్పడం జరిగింది అతను తన విధులను ఉల్లంఘించి ఇరవై ప్రస్తాను అమ్ముకోవడం జరిగింది ఈ విధంగా వీళ్ళు ముగ్గురు కలిపి ఈ కార్యక్రమానికి సహకరించారు అదేవిధంగా ఏ ఫోర్ వినోద్ కుమార్ ఏ ఫైవ్ రాజీవ్ రాయ్ ఏ సిక్స్ కుమార్ వీళ్ళు ముగ్గురు వచ్చేసి అందులో వర్కర్లే పనిచేస్తారు కుటీర పరిక్రమలో పనిచేస్తూ వాళ్ళకు తెలిసేది వాళ్ళ జీతాలు ఎక్కించుకుంటూ వాళ్ళను వాళ్ళను పనిచేయించుకుంటారు వాళ్ళకి ఈ విషయం తెలుసు ఈ విధంగా అగ్రికల్చర్ సంబంధించినటువంటి మీడియాను ఈ దీనికి డీజిల్ ఎగ్లాస్ తయారు చేయడానికి వాడుతుందని చెప్పేసి ఇది యాడ్ బ్లూ కంపెనీ పేరుతోనే తను బిఎస్ సిక్స్ వాహనాలు అయితే ఉన్నాయో ఆ వాహనాలకు అమ్ముకుంటూ ఉంటాడు ఇందులో మనం ఇప్పటి వరకు ఇప్పుడు అక్కడ సీజ్ చేసిన వాటిని చూస్తే టోటల్ సిక్స్టీ సిక్స్ ఉన్నాయి అందులో పద్నాలుగేమో రంగు రెండు యూరియా ప్రభుత్వ సబ్సిడీ బస్తాలు అంటే గవర్నమెంట్కు పిఎస్ఈ సంబంధించినటువంటి బస్తాలు అదేవిధంగా యాభై రెండు ఇండస్ట్రియల్ యూరియా బస్తాలు మొత్తం సిక్స్టీ సిక్స్ యూరియా సంబంధించినవి ఖాళీ బస్తాలు ఏడు ఖాళీ బస్తాలు కూడా సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఒక కొండరో వాహనం ఒక ఆటో ఇక్కడ ఉన్నటువంటి కొండల వాహనం అదేవిధంగా ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా అందులో ఈ డీజిల్ సప్లైకి సంబంధించిన యంత్ర పరికరాలు ఉన్నాయి లో ఉన్నటువంటి ఆ యంత్ర పరికరాలను కూడా అదేవిధంగా లీటర్ల సామర్థ్యం కలిగినటువంటి పదహారు ప్లాస్టిక్ డ్రమ్లు ప్లాస్టిక్ ట్యాంకులు ఆ ట్యాంకులను కూడా సీజ్ చేయడం జరిగింది అన్నిటిని కూడా కోర్టులో అదే అదేవిధంగా ఈ ఆరుగురు ఇప్పుడు ఆ చేయడం జరిగింది ఈరోజు కోర్టులో ఆధారపరుస్తున్నాం తదు తదుపరి ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఏ వంట ఏ నేను ముఖ్యంగా వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురుని కూడా అవసరమైన పోలీస్ కస్టడీ తీసుకొని పూర్తి విచారణ చేసి ఫైనలైజ్ చేసుకుని చెప్తున్నాను అదేవిధంగా దీన్ని కృత్రిమంగా యూరియాను కొరత సృష్టిస్తున్నందుకు ముప్పై ఆదేశాల ద్వారా మన ఏఐ గారు అదేవిధంగా ఎస్ఐ గారు వారి సిబ్బంది మధు మరియు కానిస్టేబుల్ వెంకట్ సలీం సలీం రాజీ గణేష్ లాంటి వీళ్ళందరూ కూడా మంచి కృషి చేశారు వీళ్ళందరూ కూడా రివర్ కూడా జరుగుతుంది సంబంధించి ఒక్కరిదే ఉంది ముందు హైటెన్స్ మరొకసారి కట్లేరులో చేపల వేటకు వెళ్లి గల్లంతేనా ముగ్గురు మృతదేహాలు లభ్యం షెట్ కూలగొట్టినందుకు ఏకంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులోకి బర్రెలను తోలి నిరసన వ్యక్తం చేసిన వ్యక్తి విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీకి టైం వచ్చేసింది విజయసాయిరెడ్డి కుమార్తెకు పదిహేడు కోట్ల జరిమానా కేసులు అదనం ఉప ఎన్నికలకు సిద్ధం కావాలని కేసీఆర్ పిలుపు జగన్ పర్యటనపై మూడు కేసులు నమోదు